ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతీయ ఋషుల గురించి అనుసంధానం చేసుకోబోతున్నాం. భారతీయ వాగ్మయంలో నిత్య సత్యాలైన ప్రమాణాలు వేదాలు. ఆ వేదాల్లో ఉన్న జ్ఞానరాశిని మానవ జాతికి మనుగడకై అందించిన ఋషుల గురించి తెలుసుకోవాలంటే చరిత్ర రూపమైన సాక్ష్యం లేనండి పురాతన కాలానికి వెళ్ళాల్సిందే. ఆ ప్రాచీన కాలం అంధకారంలో దాగిన రహస్యాలను వెలువరించడానికి భారతీయ ఋషులు చేసిన కృషి శ్లాఘనీయం. వారు అందించిన నిత్య సత్యాలు జాతీయ జీవన విధానాన్ని సరైన దిశలో నడిపించాయి. కాబట్టి అంతటి మహిమాన్వితులైన పూర్వీకులు ఋషుల సంతకు చెందిన వారిని ప్రతి భారతీయుడు గర్విస్తాడు. భారతదేశం జన్మించింది రస రక్తసిక్తమైన కత్తులతో కాదు, ఋషుల జ్ఞానంలో దర్శించిన పారమార్థిక సత్యాల ద్వారా. సర్వసంగ పరిత్యాగులు, కౌపీనధారులైన ఋషులు వారికంటూ ప్రపంచంలో ఏమీ లేనప్పటికీ యావత్ మానవాళి ఉదయాలను చూరగొన్నారు. అంతేకాదు, వీరిలో విజ్ఞాన శాస్త్రానికి సంబంధించిన ఆవిష్కరణలు చేసిన వారు ఉన్నారు. వీరు మా పూర్వీకులని చెప్పడానికి ఈ జాతి గర్విస్తుంది. ఈ ఋషి పుంగవుల ముందు మార్గదర్శనం కోసం మయో మహాయోధులైన రాజులు మోకరిల్లేవారు. పంచమ వేదమైన మహాభారతాన్ని, శాంతి ప్రతిపాదితమైన భాగవతాన్ని వేదవ్యాసులు వేదస్వరూపంగా చెప్పబడిన రామాయణ మహాభారతాలను, ఇతిహాసాలను, అష్టాదశ పురాణాలను, ఉపపురాణాలను రచించి అందించిన వారు ఈ ఋషులు. ఉపనిషత్తులో వివరించబడిన అవాగ్నివాసన గోచరమైన ఆత్మస్వరూపాన్ని ఋషులు అనుభూతం చేసుకుని ఆచరణయోగ్యంగా తెలియజేశారు. సంసార సాగరాన్ని దాటే ఉపాయాన్ని తత్వబోధ రూపంలో గురు శిష్య పరంపరగా అందించారు. భారతీయుల చింతాధోరణులుగా సదా ఆధ్యాత్మికంగా ఉండాలని, వారు ఆత్మవస్తువును లక్ష్యంగా ఏర్పరచుకోవాలని భావితరాలకు వేదవాంగ్మయ రూపంలో అందించిన యుగకర్తలైన కొంతమంది ఋషుల జీవితాలని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారిలో మొదటివారు ఒకటి సనకసందనాదుడు, రెండు వశిష్ఠ మహర్షులు, మూడు యాజ్ఞవల్కుడు, నాలుగు శుకుడు, ఐదు విశ్వామిత్రుడు, ఆరు వాల్మీకి, ఏడు వేదవ్యాసుడు, ఎనిమిది అష్టావక్రుడు, తొమ్మిది కపిలుడు, పది కశ్యపుడు, పదకొండు శంఖ లిఖితుడు, పన్నెండు భృగువు, పదమూడు ఐతరేయుడు, పద్నాలుగు జాబాలి, పదిహేను భారద్వాజుడు, పదహారు వైశంపాయనుడు, పదిహేడు జైమిని, పద్దెనిమిది పైలుడు, పంతొమ్మిది సుమంతుడు, ఇరవై భువువు, ఇరవై ఒకటి కణ్వుడు, ఇరవై రెండు అంగీరసుడు, ఇరవై మూడు అత్రి, ఇరవై నాలుగు పులస్త్యుడు, ఇరవై ఐదు మరీచు, ఇరవై ఆరు వామదేవుడు, ఇరవై ఏడు రోమశుడు, ఇరవై ఎనిమిది శౌనకుడు, ఇరవై తొమ్మిది పిప్పలాదుడు, ముప్పై అగస్త్యుడు, ముప్పై ఒకటి సచికేతుడు నచికేతుడు, ముప్పై రెండు అరుణి ఆరుణి, ముప్పై మూడు రాయిక్కుడు, ముప్పై నాలుగు నారదుడు, ముప్పై ఐదు శునశ్సేనుడు సేవుడు. ముప్పై ఐదు మంది ఋషుల జీవితాలు చరిత్రను అనుసంధానం చేసుకున్నాం. రోజుకొక ఋషి చరిత్ర తప్పున. స్వస్తి, జై శ్రీరామ్.